ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతానికి మన స్టూడియోలో దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, జూన్ మాసంలో కర్కాటక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఆర్థికంగా, ఆరోగ్యంగా, అన్ని విధాలుగా ఈ మాసం వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
మంచి విషయమే. కర్కాటక రాశి వారికి ఓవరాల్గా ఈ సంవత్సరం అంతా బాగున్నప్పటికీ, అంటే సంవత్సరం అంత మొత్తం మీద బాగున్నప్పటికీ ఈ జూన్ నెల, ఈ యొక్క జూన్ నెలలోకి వచ్చేటప్పటికి జ్యేష్ఠ మాసం అనుకూలం లేదు. ఒకవేళ ఉన్న ప్రథమార్థంలో బాగుంటుంది. ప్రథమార్థం అంటే శుద్ధపక్షము, శుక్లపక్షము అంటారు. అంటే పౌర్ణమి అమావాస్య తర్వాత పౌర్ణమి వరకు బాగుంటుంది.
మొదటి పదిహేను రోజులు.
అందులోనూ ఏ పనైనా సరే ఈ ప్రథమార్థంలో చేసుకోవచ్చు. గృహ ప్రయత్నాలు చేసుకునే వాళ్ళు చేయొచ్చు. పెళ్లి చూపులు చే చేసుకునే వాళ్ళు, అంటే తొలిసారిగా మొదటిసారిగా ప్రయత్నాలు చేసేవాళ్ళు పెళ్లి చూపులు చూసుకోవచ్చు. లేదు ఏదైనా వ్యాపారం ప్రారంభం చేయాలనుకున్న వాళ్ళు ఈ పౌర్ణమి లోపలే నూతన వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు, పర్వాలేదు. ఇవే కాకుండా ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునేవాళ్ళు లేదా ఇంకా ఇతరత్ర పనులు చేసుకునేవాళ్ళు ఏదైనా సరే ఈ జ్యేష్ఠ మాసంలో అమావాస్య అయిపోయిన తర్వాత ఆ పౌర్ణమి లోపం వరకు ఎటువంటి ప్రయత్నం చేసుకున్నా కలిసి వస్తుంది, సక్సెస్ అవుతారు.
ఓకే.
ఆ పౌర్ణమి తర్వాత ద్వితీయార్థం అంటారు. ప్రథ ప్రథమార్థం కాకుండా ద్వితీయార్థం. ఈ ద్వితీయార్థము అంటే ఏంటంటే పౌర్ణమి అయిపోయినాక అమావాస్య, కృష్ణపక్షము బహుళ పక్షము అంటారు. ఈ పదహైదు రోజులు ఈ పక్షంలో వీళ్ళు ఏ పని చేసినా కూడా కలిసి రాదు, నష్టమే.
ఓకే.
అంటే నెలంతా బాగుందా అంటే లేదు. నెలలో ప్రథమార్థంలో మాత్రమే బాగుంది కర్కాటక రాశి వాళ్ళకి. ద్వితీయార్థంలో చాలా ఆటంకాలు ఉన్నాయి. చా చాలా ఆటంకాలు అంటే కొత్తగా వ్యాపారాలు ప్రారంభం చేశారనుకోండి, మొత్తం నష్టపోతారు. మనం పెట్టుబడి పెట్టిన దానికి అంటే మన మన శాలరీ రాదు. పెట్టుబడి ఆ పెట్టుబడి కాదు, మన శాలరీ మాయనన్నా అంటే మనం మనుషులు పెట్టుకొని చేసా, మనం మన శాలరీ మనం పని వాళ్ళు పెట్టుకొని చేసుకున్న వాళ్ళ శాలరీ కూడా రాదు.
పెట్టుబడి కూడా వెనక్కి రాదు మళ్ళీ. అవునవును.
ఇంకా మన పెట్టుబడి ఎక్కడ వస్తుంది అంటే లాస్, నష్టపోవడం జరిగే అవకాశం. అందుకనేసి నూతన వ్యాపారాలు ఏదైనా సరే ప్రథమార్థంలో మాత్రమే చేసుకోవాలి, కానీ ద్వితీయార్థంలో చేయకూడదు.
ఓకే.
వ్యాపారం అనేది కాదు, ఒకవేళ పెళ్లి చూపుల గురించి వివాహ సంబంధాలు ప్రయత్నం చేసుకునే వాళ్ళు, మొట్టమొదటిసారిగా ప్రయత్నం చేసుకునే వాళ్ళు ఈ ప్రథమార్థంలో ప్రయత్నం చేసుకోవచ్చు, వెళ్ళి చూడొచ్చు కూడా.
ఎస్. ఓకే.
లేదా నిశ్చయితాంబూలాలు కూడా పుచ్చుకోవచ్చు ఆల్రెడీ చూసుకున్న వాళ్ళు. ద్వితీయార్థంలో నిశ్చయితాంబూలాలు పుచ్చుకోకూడదు, అంటే ఎంగేజ్మెంట్.
ఓకే.
ద్వితీయార్థంలో చేసుకున్నట్టయితే నష్టమే, కష్టమే, మళ్ళీ ఆ పెళ్ళి అవుతుందని కూడా చెప్పలేం.
చెప్పలేం
అంత నెగిటివ్ ఉందన్నమాట ద్వితీయార్థంలో, అంత నెగిటివ్ ఉంది. ఆ ద్వితీయార్థంలో మనం తలపెట్టిన ప్రతిదీ కూడా ఊహించని విధమైనటువంటి రివర్స్. అంటే మనము ఏం జరుగుతుందిలే, ఏమవుతుందిలే అని చెప్పి చేసామనుకోండి, అదేంటో మనకు మన తర్వాత అర్థమవుతుంది. దానివల్ల ఎంత నష్టపోతాము, ఎంత కష్ట కష్టము, మళ్ళీ నష్టము, దాంతోపాటు మళ్ళీ జీవితకాలం కూడా దాన్ని సమస్యలు ఎదుర్కొంటూనే ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే విషయం ఏంటంటే మనం ప్రతి విషయాల్లో కూడా జాగ్రత్త పడాలి, ముందు జాగ్రత్త ఏదైనా సరే. ఎందుకంటే పెద్దల మాట సద్దన్న మూట.
చద్దన్నమాట.
పెద్దలు ఏదైనా సరే ఒక పని చేయబోయే ముందు పెద్దలు వద్దు అన్నారంటే ఆ పనిని ఆపేయడం, లేదంటే పోస్ట్ పోన్ చేసుకోవడం. అంటే ఆపేయడం అంటే పూర్తిగా ఆపేయమనేం కాదు, తర్వాత ప్రారంభం చేసుకోమని, సమయం మంచి సమయంలో చూసుకొని ఏదైనా చెయ్యండి, అంటే బాగుపడండి అన్నది సలహా.
అవునా?
అందుకనేసి నూతన వ్యాపారాల విషయాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి.
ఓకే. ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
వైవాహిక జీవితానికి విషయానికి వచ్చేటప్పటికి కుటుంబ సభ్యులతో వ్యతిరేకతలు ద్వితీయార్థంలో ఇంకా కూడా సూతకాలు. సూతకాలు అంటే కుటుంబ సభ్యులు అకాల మరణం చెందడం కానీ, దగ్గర వాళ్ళు కావచ్చు, కుటుంబ సభ్యులే కావచ్చు, ఇటువంటి సూతకాలు చెడు వార్తలు అయితే వినే పరిస్థితి ఉంది ద్వితీయార్థంలో.
ఓకే. చెడు చెడు వార్తలు అయితే వినాల్సి వస్తుంది.
అందుకనేసి అవి కూడా జరగకుండా మనము ఆ వార్తలు కూడా రాకుండా అందరూ బాగుండాలని కోరుకోవడం. దానికి సంబంధించి శనివారం శనివారం శివునికి పెరుగు అన్నంతో అభిషేకం చేస్తే వీళ్లకు కలిసి వచ్చే అవకాశం కూడా ఉంది. అంటే ద్వితీయార్థంలోనే చేయాలనేం లేదు, ప్రథమార్థంలో కూడా చేసుకోవడం వల్ల, ఆ ఫస్ట్ నుంచి చేయడం వల్ల ఆ ద్వితీయార్థంలో ఇటువంటి కూడా వైదొలిగిపోయే అవకాశము ఉంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఆయన మృత్యుంజయుడు కాబట్టి పెరుగు అన్నంతో అభిషేకం చేయడం వల్ల, ఎందుకు పెరుగు అన్నంతో అభిషేకం చేయడం అంటే మనము సుఖంగాను సౌఖ్యంగాను సంతోషంగాను కుటుంబం అంతా కూడా ఆనందంగాను మూడు పువ్వులు ఆరు కాయల కుటుంబం అంతా కలిసి సంతోషంగా గడపడానికి ఉపయోగపడుతుంది.
అవును.
ఈ చేసిన అభిషేకం వీళ్ళ ఇంటికి ఎల్లపాదికి ఉపయోగపడుతుంది.
ఓకే. ఉపయోగపడుతుంది.
అందుకనేసి ఇటువంటి సూతక సంబంధించి విషయాలు కూడా వినకుండా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది.
ఎస్. ఓకే.
అంటే మనము ద్వితీయార్థంలోనే చేస్తామంటే ప్రయోజనం లేదు.
ప్రారంభం మొదటి నుంచే చేయాలి.
అవును, చేయాలి.
శనివారం శనివారం అలా చేసినట్టయితే ఆ సమస్య నుంచి బయటపడతారు.
ఇక దూర ప్రయాణాలు చేసే వాళ్ళకి ఏదైనా సూచన ఉందా గురుగారు?
వాస్తవంగా చెప్పాలంటే హండ్రెడ్ పర్సెంట్ దూర ప్రయాణాలు ద్వితీయార్థంలో చేయకపోవడం మంచిది.
ఓకే, కలిసి రాదంటారు.
విదేశాలకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, లేదంటే ఏదన్నా జాబ్ పరంగా కావచ్చు, లేదంటే ఒక వృత్తిపరంగా కావచ్చు, ఏదన్నా ఎటువంటి ఏదన్నా దూర ప్రయాణాలు అనేది ద్వితీయార్థంలో అస్సలు చేయకూడదు. అలా చేసినట్టయితే ఎక్కడికైతే వెళ్ళారో అక్కడ మళ్ళీ సెటిల్ కాక తిరిగి రావడం జరుగుతుంది.
ఓకే,
రానుపోను ట్రాన్స్పోర్ట్ ఖర్చులు నష్టం.
అవునవును, నష్టం.
రెండోది, లేదంటే మనం పోయి తిరిగి వస్తే పర్వాలేదు, ఇంకా అంతకంటే పెద్ద నష్టాలు సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది.
ఓకే,
మనం ఏదో అనుకుని వెళ్తే అక్కడ ఏదో జరిగిపోతుంది. అటువంటి సమస్యలు కూడా ఏదో జరిగిపోతుందంటే ఊహించినటువంటి సంఘటనలు జరిగే కూడా అవకాశాలు ఉన్నాయి.
ఓకే
ఈ కర్కాటక రాశి వారికి జ్యేష్ఠ బహుళ పక్షములో కృష్ణపక్షము ద్వితీయార్థంలో ఎటువంటి పనులు చేయకపోవడం మంచిది. ఏదైనా సరే వివాహ ప్రయత్నాలు కావచ్చు, గృహ ప్రయత్నము కావచ్చు, లేదంటే పెళ్లి ప్రయత్నాలు కావచ్చు, వ్యాపార ప్రయత్నాలు కావచ్చు, ఇవేవైనా సరే మొదటి ప్రథమార్థంలో మాత్రమే చేసుకుంటే కలిసి వస్తుంది.
okay ఓకే
ద్వితీయార్థంలో మాత్రం నష్టాలు, కుటుంబ సమస్యలు, కుటుంబ వ్యక్తులతో గొడవలు, పిల్లలతో కూడా అంటే పిల్లలతో కూడా ఇబ్బందులు, వాళ్ళు చెప్పిన మాట వినకపోవడం, లేదంటే వాళ్ళకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏదైనా ఎదుర్కోవడం, ఇటువంటి సమస్యలు అధికంగా ఉన్నాయి కర్కాటక రాశి వారికి.
yes అవును, ఓకే
జ్యేష్ఠ బహుళ పక్షంలో బాగలేదు.
గురుగారు, చాలా వరకు ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి. మరి ఇది అనుకూలంగా మారాలంటే ఇవన్నీ కూడా వీళ్ళు ఎలాంటి పరిహారాలు పాటించాలి గురుగారు ఈ నెల?
అవును అవును ఈ కర్కాటక రాశి వాళ్ళు శివుడికి మాత్రమే ఇందాక మనం చెప్పుకున్నట్టు మృత్యుంజయ హోమం అన్న జరిపించడం, లేదంటే మృత్యుంజయ మంత్రం అన్న పఠించడం, లేదంటే ఇవన్నీ ఎందుకు చేయలేము అనుకునే వాళ్ళు ఏంటంటే శనివారం శనివారము పెరుగు అన్నంతో అభిషేకం జరిపించడం, వాళ్ళే స్వయంగా దేవాలయానికి వెళ్ళి జరిపించినట్టయితే చాలా బాగుంటుంది.
అవును,
లేదంటే ఇంట్లోనే శివలింగాన్ని పెట్టుకొని ఇంట్లోనే దంపతులు కూర్చొని కూడా వాళ్ళు చేసుకోవచ్చు, అంటే చేత అయిన వాళ్ళు
ఓకే
ఇంట్లోనే చేసుకోవచ్చు. లేదంటే మనకు అక్కడ ప్రతిష్ట జరిగి ఉంటుంది కాబట్టి దేవాలయంలో అక్కడ యంత్ర ప్రతిష్ట ఉంటుంది కాబట్టి అక్కడ మనము వెళ్ళి అభిషేకం చేసినట్టయితే తప్పకుండా మన కోరికలు నెరవేరుతాయి. కష్టాలన్నీ కూడా నెగిటివ్ అనేది ఎటువంటిదైనా కూడా వైదొలిగిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ మేజర్ సమస్యలు అయితే వైదొలిగిపోతాయి.
ఓకే
చిన్న చిన్న సమస్యలు అనేది కామనే, పెద్ద సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి.
ఓకే గురు గురుగారు విశేషంగా దానాలు ఏమైనా చేసుకుంటే మంచిదంటారా వీళ్ళు?
దానం అనేది హండ్రెడ్ పర్సెంట్ అత్యంత శుభప్రదమైనటువంటి దానము. అంటే ఏంటంటే మన కర్మని వదిలివేయడం.
వదిలివేయటం.
మన కర్మ అంటే ప్రస్తుత కర్మ కావచ్చు, మనకు జన్మ జన్మల నుంచి వస్తున్నటువంటి జన్మ జన్మలని అంటే మన జన్మే కాదు, మన కుటుంబానికి సంబంధించినటువంటి పీడలు ఏవైనా సరే, పితృదోషాలు కావచ్చు, మాతృదోషాలు కావచ్చు, మన ప్రత్యక్షంగా మనం చేసుకున్న అటువంటి దోషాలు కావచ్చు, ఎటువంటి ఉన్నా కూడా, ఎటువంటి పీడలైనా ఎటువంటి కర్మలైనా కూడా వైదొలిగిపోవాలంటే దానం ద్వారానే జరుగుతుంది.
ఎస్.
దానం ద్వారానే జరుగుతుంది.
అవును
దానాలు అనేది ఏంటి అంటే మనకు దశ దానాలు. ఈ దశ దానాలలో కన్యాదానం కూడా ఒకటి. కన్యాదానం అంటే పిల్లనిచ్చి పెళ్లి చేయడం,
అవును.
కన్యాదానం. అందులో ఈ రాశి వాళ్ళకి ఈ జూన్ నెలలో ఇంకా కూడా చెప్పాలి అంటే మాసమంతా కూడా చేయొచ్చు, లేదా బహుళపక్షంలో ద్వితీయార్థంలో ఉప్పు లేదా తైలం ఈ రెండిట్లో ఏదైనా సరే దానం చేసినా వీళ్లకు కలిసి వస్తుంది. ఉప్పు ఉప్పు దానం, దాన్ని లవణ దానం అంటారు. ఏమంటారు?
లవణదానం.
ఉప్పు దానం చేసినా కర్మలన్నీ వైదొలిగిపోతాయి. పితృకర్మలు కావచ్చు, ప్రస్తుత కర్మలు కావచ్చు, ఏవైనా కూడా. తైలం దానం చేసినట్టు అయితే అష్టదరిద్రాన్ని మనము ప్రక్షాళన చేసుకున్నట్టు.
అవును.
అయితే ఇక్కడ తైలమైన ఒకటి పావు కిలో, ఉప్పు అయినా కూడా ఒకటి పావు కిలో, అంటే ఐదు పావులు అంటారు.
ఓకే.
ఈ ఐదు పావుల్ని ఉప్పు అయితే మాత్రం శనివారం రాహుకాల సమయంలో అంటే తొమ్మిది పదిన్నర శనివారం. తైలమైనా కూడా అంతే, లేదంటే ఉదయం ఆరు నుంచి ఏడు లోపు, ఉదయం ఆరు గంటల నుండి ఏడు లోపు తైలం దానం ఇస్తే అప్పుడు శని సంచారం కాబట్టి వాళ్లకు ఈ శనిపీడ వైదొలుగుతుంది. లేదు లవణ దానం అంటే ఉప్పు, ఇది తొమ్మిది పదిన్నర ఆ ఒకటిన్నర గంట సమయంలో ఉప్పు కాని దానం చేస్తే సర్వసకల పీడలన్నీ కూడా వైదొలిగిపోతాయి. ఈ నెలలో అలా దానం చేసినట్టయితే చక్కగా కలిసి వస్తుంది. మన కర్మలన్నీ కూడా అవతల వాడికి సమర్పించేస్తున్నాం.
ఓకే ఓకే జూన్ నెలలో ఓవరాల్గా కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.